అందరికీ నమస్కారం. నేను మధు ఎంటర్టైన్మెంట్స్ మధు. నేను ఈరోజు మాట్లాడడానికి కారణం ఏంటంటే, మన మధు ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ ముఖ్య ఉద్దేశం రేడియో కార్యక్రమాలను, పాత కొత్త రేడియో కార్యక్రమాలను అందించగలగడం. చిన్నప్పటి నుంచి నాకు రేడియో అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు బాగా వింటూ ఉండేదాన్ని రేడియో. అయితే రాను రాను రేడియోలు మరుగున పడిపోయాయి. ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత ఇంకా టీవీసు, అన్ని రకాలుగా మొబైల్స్ అలా వెళ్తూ ఉంది. ఇప్పుడు ఏంటంటే రేడియో కార్యక్రమాలు పాతవి ఎక్కడ దొరకడం లేదు. అలాంటివి సేకరించి మేము అందరికీ అందించాలి అనుకుంటున్నాం. అదే మా ముఖ్య ఉద్దేశం. అయితే ఈ మధ్య ఏం జరుగుతుందంటే, ఛానల్లో అప్లోడ్స్ ఇచ్చినా సరే యూట్యూబ్ వాళ్ళు నోటిఫికేషన్స్ మనకు అందించడం లేదు. అంటే వాళ్ళ సమస్యలు ఏమైనా వాళ్ళకు ఉన్నాయేమో. సో అది తర్వాత నోటిఫికేషన్స్ అనేవి సరిగ్గా రావడం లేదు. అందరూ ఎలా అంటే నోటిఫికేషన్స్ మాత్రమే చూస్తారు, నోటిఫికేషన్స్ వస్తేనే ఆ వీడియో ఓపెన్ చేస్తారు. అలా కాకుండా మీరు ఛానల్లోకి వెళ్ళి ఆ ఛానల్లో, అంటే మనం సబ్స్క్రైబ్ చేసి ఉంటాం కదా, ఆ ఛానల్లోకి వెళ్ళి చూస్తే అప్డేట్స్ మీకు కనిపిస్తాయి. నేను రోజు డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను, కానీ వ్యూస్ కూడా తగ్గిపోయాయి. ఎందుకంటే ఓకే, అది వ్యూస్ తగ్గిపోవడం అనేది అది నోటిఫికేషన్స్ రాకపోవడం వల్ల కావచ్చు. అదే కాకుండా హోమ్ పేజ్ హోమ్ ఉంటుంది హోమ్ పేజ్ ఉంటుంది కదా యూట్యూబ్లో, మనకు వెళ్ళగానే చర్చి దగ్గర స్టార్ట్ స్టార్టింగ్ దీనిలో కనబడుతుంది మన వీడియో. ఎవరైతే ఎక్కువ వీడియో ఎక్కువ చూస్తారో ఒక ఛానల్ని, ఆ వీడియోస్ కనబడుతూ ఉంటాయి. అలా ఓపెన్ చేసినా పర్వాలేదు, ఛానల్లోకి వెళ్ళి ఓపెన్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే రేడియో కార్యక్రమాలు మిస్ అవ్వద్దు. చాలామంది నాకు కొంతమంది కామెంట్స్ పెట్టారు. నాకు అప్పుడు ఎంత హ్యాపీ అనిపించేదంటే, మాకు పాత జ్ఞాపకాలను గుర్తు చేస్తున్నారు, మా చిన్నప్పుడు మేము ఆడుకుంటూ సాంగ్స్ వినేవాళ్ళం, మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ స్కూల్ నుంచి వచ్చాక ఈ లైట్ మ్యూజిక్ సాంగ్స్ అవి వినేవాళ్ళం అని చెప్పి కామెంట్స్ పెడుతున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించేది. సో ఇప్పుడు ఛానల్ ఏంటంటే ఎవరికి అందడం లేదు. దయచేసి మీరు మీరు ఛానల్లోకి వెళ్ళి మీరు విజిట్ చేయండి, అప్లోడ్స్ డైలీ వస్తాయి. వాట్సాప్ లింక్ అనేది కూడా నేను పెడతాను, క్రియేట్ చేసి. వాట్సాప్ లింక్ ద్వారా కూడా మీరు కార్యక్రమాలను వినవచ్చు. ఎందుకంటే అప్పటి బోయి భీమన్న గారు, బాలాంతరపు రజనీకాంతరావు గారు, సి నారాయణ రెడ్డి గారు, ఇంద్రకంటి శ్రీకాంత్ శర్మ గారు, ఇలా ఎందరెందరో అప్పుడు కీర్తిశేషులు వాళ్ళ స్వరాలు వినాలంటే ఇప్పుడు దొరుకుతాయా అండి? ఇప్పుడు వినలేము. అలాంటివి కూడా మేము సేకరించి పెట్టడం జరుగుతుంది, మీకు అందరికీ అందించడం జరుగుతుంది. ఇది మన ఛానల్. నేను ఎవరిని కూడా ఎప్పుడు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని నేను ఎవరిని అడగలేదు. అయినా కామెంట్స్ ఇస్తూ ఉన్నారు మంచిగా. సో ఎందుకంటే ఈ ముఖ్య ఉద్దేశం నాదేంటంటే నేను వినగలగాలి, అందరికీ వినిపించగలగాలి అనేది నా ముఖ్య ఉద్దేశం. ఇది షేర్ చేసినా చేయకపోయినా, యూట్యూబ్ వాళ్ళు నోటిఫికేషన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ ఛానల్ అనేది నడుస్తూనే ఉంటుంది. ఇది ఎప్పటికీ మాకు కార్యక్రమాలు అందినంత వరకు కూడా నడుస్తూనే ఉంటుంది. అందరూ కూడా ఈ విధంగా సపోర్ట్ చేయండి. ఏం లేదు, మీరు మంచిగా అందరూ వింటూ ఉంటేనే నాకు సంతోషం. కార్యక్రమాలను అప్లోడ్ చేసినందుకు నాకు హ్యాపీగా ఉంటుంది. దానివల్ల నాకేమీ వచ్చేదేమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాట్సాప్ లింక్ ఇస్తాను, దాన్ని దాన్ని ఫాలో అవ్వండి. అది కాకుండా మళ్ళీ మీరు ఛానల్లోకి వెళ్ళండి, ఛానల్లోకి వెళ్ళి కూడా ఛానల్ని విజిట్ చేయండి, అప్లోడ్ చేయమన్నాయి అనేది. ఇదేనండి నేను చెప్పగలిగేది. ప్రతి ఒక్కరూ కూడా మన మన కోసం మన రేడియో అంటే చాలామందికి వినే తీరుకుండదు. సాయంత్రం పూట నైట్ చక్కగా నిద్రపోయేటప్పుడు వింటూ ఉంటారు. అలా ఎందుకంటే రేడియోలో మనకి కావాల్సినప్పుడు నిద్రపోయేటప్పుడు అవి మనకు కావాల్సిన కార్యక్రమాలు రావు. కానీ ఛానల్లో మనకి ఏ కార్యక్రమం అనిపిస్తే మనం అప్లోడ్ చేసిన వాటి వాటిలో మనం ఆ కార్యక్రమాలను మనం వినవచ్చు, మనం హాయిగా ఆస్వాదించవచ్చు. ప్రతి ఒక్క పాటలు కూడా ఇక్కడ జానపద గేయాలు, ఎంటర్టైన్మెంటు, నాటికలు, తర్వాత భక్తి గీతాలు, భక్తి సంగీతం, లలిత సంగీతం, లలిత గీతాలు ప్రతి ఒక్కటి కూడా ప్లేలిస్ట్లో అందించడం జరి జరిగింది. అలాగే ఇంటర్వ్యూస్, పరిచయాలు అన్నీ కూడా మేము ఇంకా అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఒకటి ఒకటి తీసుకొని చూసుకొని అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కటి కూడా ప్లేలిస్ట్లో ఉంటుంది. అందరూ కూడా చూడండి. అందరూ కూడా ఒకసారి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే లింకును ఫాలో అవ్వండి. తప్పకుండా మీరంతా కూడా మంచి ఫీడ్బ్యాక్ నాకు ఇస్తారని ఆశిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.